నమస్తే ఫ్రెండ్స్, ఈ దీపారాధన, ఈ పూలతో అలంకరణ చూసారా కదా ఫ్రెండ్స్. మా చిన్న అబ్బాయి అండి దండం పెట్టుకుంటున్నాడు, ఎంత భక్తో కోడలండి, చక్కగా దీపారాధన చేసుకుంటున్నారు. ఇది మన ఇండియాలో కాదండి, చక్కగా వరలక్ష్మి పూజని ఫ్రాన్స్లో చేసుకున్నారండి. చూసారా ఆ పూలతో అలంకరణ, అవి యూరోస్ అండి, అవి అక్కడ కాయిన్స్. అబ్బబ్బబ్బో నైవేద్యాలు చక్కగా వండి పెట్టిందండి. చక్కగాను మనం ఇక్కడ ఎలా చేసుకున్నాం అంతకంటే బాగానే చేసుకున్నారు కదా. భక్తి అండి, మనం ఎక్కడికి వెళ్ళినా భక్తి ఉండాలండి. మన తెలుగు వాళ్ళే కాదు, మన ఇండియా వాళ్ళు కూడా ఎక్కడ చూసినా, ఏ దేశంలో చూసినా దేవాలయాలు ఏంటి, ఆ పూజలు ఏంటి చక్కగా చేసుకుంటారండి. చాలా ఆనందం అనిపిస్తుంది కదా మనకి అలా చూస్తూ ఉంటే. అయితే కొన్ని పుష్పాలు అక్కడ మంచిగా దొరుకుతుంటాయి, లేదంటే ఆర్టిఫిషియల్ కూడా పెడ పెట్టాల్సి వస్తుంది కదండి ఒక్కోసారి. అయితే నువ్వు పుష్పాల గురించి మనం మాట్లాడుకుందామా ఒకసారి. ఇలాగా అన్నిట్లో కదంబ పుష్పాలని మనం సాక్షాత్తు లక్ష్మీదేవిని స్వరూపంగా భావిస్తాం కదండి. ఆ పుష్పాలని మనం ఈ శ్రావణ మాసంలో పూజలు, వ్రతాల్లో వీటిని చాలా చక్కగా వాడుతుంటారు. అంటే ఈ కదంబాలు జగన్మాతకు ఇష్టమైనవి. కదంబ వనవాసిని, కదంబ కుసుమప్రియ అంటూ మనం లలితా సహస్రనామంలో ఈ తల్లిని స్తుతిస్తుంటాం కదండి. అందుకోసమే ఇలాగా మనం ఎంత గొప్పగా అమ్మకి ఇష్టం కాబట్టి మనం ఇలా పూజిస్తాము, ఇలాగ మనము తెలుసుకుంటున్నాము. ఇంకో విషయం చెప్పనా ఫ్రెండ్స్, పుష్పాల గురించి ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదండి. పుష్పాలని మనం కోసేటప్పుడు వేరే వాళ్ళు మాత్రం వాళ్ళ అడిగి తెలుసుకొని మనం వాళ్ళు కోసుకోమంటేనే కోసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే పువ్వులని నీటిలో వేసి మరీ కడిగేస్తారు, అలా కడగకూడదు. ఇక్కడ చూసారా, మా కోడలు దీపారాధన చేసుకుంటుంది, చక్కగా నమస్కారం పెట్టుకుంటుంది. ఆ స్వామి, ఆ మాత తల్లి అందరూ ఆయుష్ ఆరోగ్యము మంచిగా ఇవ్వాలి, వారు కోరిన కోరికలు ఉంటాయి కదండి పిల్లలకి, అవి తీరాలని మనం నా తరపున కూడా మీ తరపున కూడా అడుగుతున్నాను. అయితే ఈ పుష్పాల గురించి ఏం చెప్తున్నానంటే, మనం స్మెల్ చూడకూడదండి పుష్పాలు. ఇంకా ఎడం చేతితో కోయకూడదండి పుష్పాలని. పువ్వులు ఎన్ని ఉంటే అన్ని వాటితోనే మనం పూజ చేసుకుందాం. వాటిని రెక్కలుగా విడదీసి మాత్రం చేయకూడదు. నేను మొన్న పూజలో చేసేటప్పుడు వాటికి అవే రెక్కలు వదిలేసాయండి. అవి వేస్ట్గా నాకు ఇష్టం లేదు పడేయటం, అందుకు అలాగా నేను దీపారాధన దగ్గర వేశాను. అంతేగాని రెక్కలు తీయకూడదండి. తెలుసుకున్న నుంచి అసలు రెక్కలే తీయట్లేదండి మనం. ఇక మరికొన్ని పుష్పాల గురించి తెలుసుకుందాం కదండి. ఏంటంటే ఒక బిల్వదళంతోనే పూజించితే పొంగిపోతాడండి మన శివయ్య. అలాగే చిన్న తులసి దళము సమర్పించగానే పరవశించిపోతాడు మన శ్రీ మహావిష్ణువు. అలాగే అన్నిటికంటే గరికతోనే గణపయ్యని పూజకి చాలా కళ వచ్చేస్తుంది కదండి. ఎంత ఇష్టమో స్వామికి పుష్పాలను పత్రాలను నిత్యము పూజలు చేసుకుంటాం కదండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లే కదంబం పూలంటే అమ్మవారికి ఎంతో ప్రీతండి. తెల్లని తెలుపుతో చూడముచ్చటగా ఉంటాయండి ఈ పువ్వులు. అంటే మొగ్గగా ఉన్నప్పుడు ఆకుపచ్చని బంతుల రూపంలో ఆకట్టుకుంటాయి. అలాగే క్రమంగా పసుపు పచ్చగా మారిపోతాయి. చివరగా చిన్న చిన్న తెల్లని రేకులతో పూబంతిలా కనువిందు చేస్తాయి. వీటి ఆకారం చాలా బాగుంటుంది. సువాసన కూడా ఒక ప్రత్యేకమైనది. అందుకే అమ్మకి అంత ఇష్టం అండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మన తెలుగింటి అమ్మాయి అక్కడ అంత చక్కగా పూజ చేసుకుంది కదండి. ఒక లైక్ వేసాను. ఇంకా మంచి వీడియో కోసం
అంటే వ్రతాలు నోములు చేసేటప్పుడు కొన్ని సందేహాలు ఉంటాయి కదండి, వాటి గురించి ఒక వీడియో చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Okay friends.